చందర్తి మండలం జోగాపూర్ గ్రామంలో గురువారం రోజుల సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కుమరయ్య జయంతి వేడుకలను గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న చదుర్తి మాజీ సి నాగం కుమార్ మాట్లాడుతూ మొదటి సాయుధ పోరాట యోధుడు మొట్టమొదటి అమరుడైన దొడ్డి కుమరయ్య ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు పోరాట యోధుల జీవిత విశేషాలను ముందు తరలకు తెలియజేయడానికి వారి జయంతి వేడుకలను వర్ధంతి వేడుకలను ప్రతి సంవత్సరం నిర్వహించుకోవాలని ఈ కార్యక్రమంలో జోగాపూర్ మాజీ ఎంపీటీసీ మేకల గణేష్ గంటా మల్లేశం నాగం గణేష్ నాగం శ్రీనివాస్ నాగం పరశురాములు అవరబండ మహేష్ అవరబండ సాయి మేకల లింగయ్య నాగం రాజమల్లయ్య దేవయ్య ఎల్లయ్య లింగయ్య నాయకులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు गुड बेटर गुड बेटर पोटर पोटर तुम्ही बोलतोय काय आहे कुमार सांख्यनाला कशाने ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రజాకారుల పాలనకు వ్యతిరేకంగా మరి పేద బడుగు బలమైన వర్గాల కోసం కొట్లాడినటువంటి ఒక తెలంగాణ భగత్ సింగ్ గా పిలవైనటువంటి దొడ్డి కొమరయ్య గారి జయంతి వేడుకలను మరి అంగరంగ వైభవంగా మరి బంతిపూల మాలలతోటి వారి యొక్క విప్లవ జోహార్లు అర్పించి చేసుకోవడం నిజంగా సంతోషకరం ఈ కార్యక్రమంలో మరి పిలువగానే వచ్చేసినటువంటి ఇరు సంఘాల పెద్ద మనుషులకు గ్రామ పెద్దలకు ప్రముఖులకు అందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పిలువగా ఇచ్చేసిన మీడియా మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క పోరాట యోధుని యొక్క స్ఫూర్తిని రానున్న తరంలో కూడా అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఐక్యంగా కలిసికట్టుగా మరి మనందరం ఏకతాటిపై ఉంటే రానున్న రోజుల్లో మరి ఒక దొడ్డి కొమరయ్య కుర్మ గారి స్ఫూర్తిని ముందు తీసుకుంటే మనం కూడా రాజకీయంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు సామాజికంగా కావచ్చు ముందుకు పోవడానికి ఆయనకు ఒక మార్గదర్శకంగా ఉంటూ మరి విప్లవ భావజాలలు కలిగినటువంటి దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తిని తీసుకొని యువకులు మేధావులు అందరూ కూడా మరి రానున్న తరంలో భవిష్యత్ తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా పాల్పంచుకోవాలని కోరుకుంటూ తెలంగాణ సాయుధ తొలి పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి జయంతి సందర్భంగా జోగాపూర్ గ్రామంలో మేమందరం కలిసి వారి విగ్రహానికి గుర్తు చేసుకొని పూలమాలు సమర్పించి వారి స్ఫూర్తిని అందరం రగిలించుకొని ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా ఈ దేశంలో భూమిపైన పుట్టినవాడు ప్రతి ఒక్కడు బాగుండాలి తినడానికి తిండి ఉండాలి కట్టుకోవడానికి బట్ట ఉండాలి ఇల్లు ఉండాలని చెప్పి భూస్వాములకు వ్యతిరేకంగా ఎక్కడైతే సామాన్లు ఇబ్బంది పడుతుందో వారికి అండదండలుగా వారు కొట్లాడిన తీరు అమోఘమైన చరిత్ర చెప్తా ఉంది భవిష్యత్తులో కూడా ఈ దేశంలో భూమిపైన పుట్టినటువంటి చాలా మంది మేధావులు దొడ్డి కొమరయ్య గారు కావచ్చు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు చాకల ఐలమ్మ కావచ్చు చెప్పుకుంటు శివాజీ గారు కావచ్చు అనేక మంది మేధావులను వారి జయంతి సందర్భంగా వర్ధన సందర్భంగా గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు తరాలకు మా అందరి పక్షాన్ని ఒక విజ్ఞప్తి చేస్తూ దయచేసి ఏ నాయకుడైనా పోరాట యోధులందరినీ ఒక కులానికో ఒక మతానికో చెందకుండా ప్రాంతాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరం వారి జయంతిని వర్ధంతిని జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి పక్షాన వారికి జయంతి శుభాకాంక్షలు తెలుస్తా ఉన్నాను